మా ఇంట్లో అయితే ఈరోజు పచ్చి పులుసు అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చి పులుసు. చింతపండుతో జాలి పెట్టి అయితే నేను వడబోసుకున్నాను, అంతా చింతపండు వస్తుందని. ఉల్లిపాయ ఉల్లిపాయలు డైరెక్ట్ వేసి వేసుకోకూడదు మనము. ఇందులో ఉప్పు వేసుకొని ఇలా ఉప్పు వేసుకొని ఇలా అనుకోవాలి, చాలా టేస్టీగా వస్తుంది. ఎండాకాలం కదా ఇది, ఎండాకాలంలో మనం పచ్చి పులుసు ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా ఆయన అయితే గ్లాస్లో పోసుకొని మరీ తాగుతాడు, అంత బాగుంటుంది. నేనైతే కారం వేయను ఇందులో, ఓన్లీ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఉల్లిపాయ మనం ఇలా ఎక్కువగా వేసుకోవాలి ఇందులో, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు వేసుకొని ఇందులోనే పిసుకుంటే మనకు ఇలా పిసుకు ఇలా అంటే ఉల్లిగడ్డలో ఉన్న రసం మొత్తం అందులో పచ్చి పులుసులోకి పోయి చాలా టేస్టీగా వచ్చింది. ఇలా పిసకాలి. పచ్చి పులుసు ఎండాకాలం కదా, చేసుకుంటే బాగుంటుందని. నేను ఆల్రెడీ టమాటా మునక్కాడ ఫ్రై చేశాను. పచ్చి పులుసు బాగుంటుందని పచ్చి పులుసు కూడా చేస్తున్నాను. ఒకవేళ పులుపు ఎక్కువ ఉందనుకో కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు మనం. పిసికేస్తాము ఇలా వాటర్ వచ్చేంత వరకు. ఇందులో కూడా అలా పిసకాలి, చాలా టేస్టీగా వస్తుంది. కొంతమంది ఏమైందంటే తాలింపుకి వేసేస్తారు ఉల్లిగడ్డ. నేనైతే అలా వేయను, నాకు నచ్చదు. ఇలా చేస్తేనే నాకు చాలా ఇష్టంగా తింటాము. అయిపోయింది, ఇలా పిసుకున్నాం కదా, అయిపోయింది. ఓ గిన్నె పెట్టాను, గిన్నె పెట్టేసి ముట్టిచ్చేసాను. ఆయిల్ పోసుకోవాలి మనం. రెండు చెంచాల ఆయిల్ అయితే సరిపోతుంది, ఎందుకంటే చారు కదా, ఆయిల్ పైకే తేలుతుంది మనకి. ఒక ఒకటిన్నర గిట్ట వేసుకోవచ్చు, కొంచెమే వేసాను నేను. ఆయిల్ మేము ఎక్కువ తినము. కొంచెం నూనె హీట్ అయిపోతుంది. ఒక చెంచా పోపు గింజలు వేసుకోవాలి మనము తాలింపుకి. అయిపోయినాయి, తీసుకురావాలి షాప్కి వెళ్ళి. హాఫ్ చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మనం నూనెలో వేయించుకోవాలి అది మనం, లేకుంటే అల్లం అల్లం వాసన వస్తుంది పచ్చి పులుసు మొత్తం.
తాలింపులోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అయిపోయింది. మనం ముందుగా పిసుకున్న పచ్చి పులుసుని ఇందులో పోసేసుకోవాలి. ఇలా నేనైతే పచ్చి పులుసు ఇలానే చేస్తాను, ఎప్పుడు చూసినా ఎప్పుడైనా ఇలానే చేస్తాను. మీరు ఎలా చేస్తారో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. పచ్చి పులుసు అయితే కంప్లీట్ అయిపోయింది మనది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అక్కడక్కడ ఉల్లిగడ్డలు అవి ఇవి తాకుతూ ఉంటే తింటూ ఉంటే మంచిగా ఉంటుంది. ఇది ఎండాకాలం కదా, మనకు పచ్చి పులుసు చేసుకుంటే బాగుంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళైతే, మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మళ్ళీ అన్నం అంతా అయిపోయాక ప్లేట్లో కూడా పోసుకొని తాగుతారు. ఇలా ఉంటుంది. నేను మళ్ళీ అయితే మరిగించను. తాలింపు పెట్టగానే ఈ పచ్చి పులుసు అందులో పోయగానే మళ్ళీ కొంతమంది మరిగిస్తారు, కానీ నేను మరిగించను, ఇవి ఉడకబెట్టను, ఇలానే ఉంచుతాను.